నమస్కారం. మనం జపం లాంటివా?
అవును, ధ్యానం, జపం, అమ్మవారి మీద భక్తి ఇవన్నీ సహాయపడతాయి. మనసులో అనవసరపు ఆలోచనలు, భయాలు, కోరికలు తగ్గినప్పుడు అక్కడొక ప్రశాంతమైన నిశ్శబ్దమేర్పడుతుంది.
ఆ నిశ్శబ్దంలో వినబడుతుందా?
ఆ నిశ్శబ్దంలోనే ఆ దివ్య స్వరం యొక్క అనుభూతి కలుగుతుంది. నిజానికి ఆ తల్లి సాన్నిధ్యంలో కలిగే నిశ్చలతే నిజమైన ఆనందం. అదే పరమానందం.
ఆ అనుభూతి అది కలిగితే ఎలా ఉంటుంది? ఆ స్వరం మనపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
మాటల్లో చెప్పడం కష్టం. కాని అనుభవజ్ఞులు చెప్పేదేంటంటే అది మనసుకు అంతులేని శాంతిని ఇస్తుంది, మనల్ని సేదతీరుస్తుంది.
హ్మ్.
మనలో ఉన్న గాయాల్ని, అంటే మానసికమైనవి, భావోద్వేగపరమైనవి, వాటిని మాన్పుతుంది. మనల్ని ఒక ఉన్నత స్థితికి తీసుకువెళ్తుంది.
అంటే మనం మామూలుగా అనుభవించే ఆనందాల కన్నా గొప్పదా?
ఖచ్చితంగా. లౌకిక సుఖాలకు, ఇంద్రియ ఆనందాలకు ఇది పూర్తిగా భిన్నం, అతీతమైనది, ఆత్మను తాకే అమృతంలాంటిది. ఆ దివ్యస్వరాన్ని ఒక్కసారి అనుభూతి చెందితే ఇక ఈ లోకంలో వినిపించే మామూలు శబ్దాలు, ఆకర్షణలు అవి పెద్దగా ఆసక్తి కలిగించవు.
ఎందుకంటే అంతకన్నా గొప్పదాన్ని రుచి చూశారు కదా.
అవును, శాశ్వతమైన మాధుర్యాన్ని అనుభవించారు కాబట్టి దృష్టి దానిపైనే ఉంటుంది.